నువ్వు ఎక్కడున్నావు? ఇక్కడున్నావా? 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 నువ్వు ఎక్కడున్నావు? ఇక్కడున్నావా? ఇక్కడున్నావా? ఇక్కడున్నావా?
ఎక్కడున్నానో చూపిస్తుందా?
ఒక్క ఒక్క నిమిషం.
అసలు వాడు తమ్ముడు అని కూడా యాక్సెప్ట్ చేయొద్దు మనం.
వినవు,
కన్సిడరేషన్ లోకే తీసుకో.
అది నిజమే కదా, ఎప్పుడు తీసుకున్నారని. అది నిజమే కదా, ఎప్పుడు తీసుకున్నారని.
అందరు చూస్తున్నారు, అందరి ముందు పరువు పోతుందని అర్థమైందా వాడికి?
సిగ్గులేదు లంజోడుకు.
ఛీ, నీ బతుకు పాడు.
ఏ ఆగు, ఏ ఆగు.
పాడు.
అవసరం లేదు.
ఆ చెవులో ఇచ్చిపోయాక తాగడానికి డబ్బులు లేవు. ఆ చెవులో ఇచ్చుకో.
నాకేం కొనిపించలేదు నువ్వు.
ఆ చెవులో ఇచ్చుకో.
అబ్బాయి రాడు. అబ్బాయి రాడు.
బా గో గో ఒక ఒక ఒక
పిన్నుందా ఇంట్లో? పిన్నుందా?
ఉంది అయితే
పన్నాడు. నీ
Don't touch me.
నిన్ను టచ్ చేయడం కూడా మాకు ఇష్టం లేదు. నడు. నడువురా.
రెస్పెక్ట్ చూపిస్తా.
పా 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 ఏడికి పోదాం? లా
ఫాల్తుగా సిగ్గులేనేదా?
నీకేం?
పిన్ని.
ఆ, పిలు.
పిన్ని.
ఆ, పిలు.
బయటికి రా నువ్వు.
వీడు చేసే వేషాలన్నీ చూతురా. వీడు అవతారం ఛీ.
ఏం చేస్తున్నావు? నువ్వు లోపల ఉండి ఏం చేస్తున్నావు అని అడుగుతురా. నువ్వు బయటకు వచ్చి చూడురా.
పడుకున్నాడని చెప్పినావు నువ్వు. వాడు ఏం చేస్తున్నావు నువ్వు చూస్తున్నావా?
పిన్ని బీరువాలో ఇంకో బీ బీచి పిన్ని బీరువాలో ఇంకో బీ బీచి.
ఒరే, నువ్వు నాకేదో జబ్బుందన్నావు, ఏంట్రా అది?
Sub conscious memory power sir.
అది ఏమన్నా ముదిరిందంటావా?
నాకు కూడా అలాగే అనిపిస్తుంది సార్.
ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో ఒక బీరు ఉంది, పట్టుకురా. తాగుదురు. అమ్మా, అక్క వాళ్ళు వచ్చారు. ఫ్రిడ్జ్లో బీరు బీరు ఉంది, అది పోయి ఒక గ్లాస్ ఒక్కొక్క
పడుకుంటున్నావు కదా.
వాడి బతుకు కాచి.
ఒక్కొక్క గ్లాస్ బీరు పోయి.
వాడు వాడు ఏదో వేషాలన్నీ.
ఏమైందిరా నీకు?
అక్క వాళ్ళకు ఒక గ్లాస్ బీర్ పోయి.
మెంటల్
సైకోగాడు అయిపోయిండు వాడు. ఎర్రగడ్డకు తీసుకోవాల్సిందే ఇంకా.
అమ్మా, ఒక్కొక్క గ్లాస్ బీర్ పోయి అరుస్తున్నారు.
బీర్ పోసేదేంది? బీర్ పోసేదేంది? బీర్ పోసేదేంది? బీర్ పోసేదేంది? బీర్ పోసేదేంది? నిన్ను కొడతా ఆ బెల్ట్ నీయవే.
ఆట మాట్లాడి
అక్క
ఏయ్,
అక్క ఒక్క నిమిషం ఆగక్క.
ఏమనుకుంటున్నావురా? ఎట్లా కనిపిస్తున్నావు నీకు మేము? సిగ్గులేదు నీకు?
ఇజ్జత్ పోతుంది కదా.
అరే వీళ్ళకంట ప్రే- ఏమంటారు, మీ కంపెనీ ఇస్తారా? ఏమంటారు, మీ కంపెనీ ఇస్తారా?
కంపెనీనా? నీకు ఇస్తా.
కంపెనీ ఇచ్చేదేంది? కంపెనీ ఇచ్చేదేంది?
ఏమైందిరా నీకు అసలు? ఏమైందిరా? నువ్వు పడుకుంటున్నావు మమ్మీ ఇంతసేపు, నువ్వు ఇటు రాకన్నావు కదా. ఏంది ఇట్లా సొల్లుతున్నావు?
వాడికి చిప్పు పోయింది.
ఉంటే కదా పోనీకి.
చిప్పు ఎగిరిపోయింది, వేస్టింగ్ వాడు సైకో వాళ్ళకి.
అక్క.
ఏమైందిరా? ఏమైనా పిచ్చి లేచినారా?
దయ్యం గిట్ట తగిలిందా ఏంద్రా?
భరత్?
మెంటలోడే, మెంటల్ మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్లాల్సిందే.
ఎర్రగడ్డకు పంపించాల్సిందే వీడిని, ఉంచొద్దిగా.
ఆటో మాట్లాడిపి నేను ఆటో మాట్లాడు.
ఛీ,
ఏయ్ అక్క నా ఫోను అవును నా ఇష్టం.
ఏయ్ ఫోని ఫోన్, నీ ఫోన్ ఏంది? ఆ?
bharath
ఇష్టమేంది?
అక్క మంచి మర్యాద.
ఏంది మంచి మర్యాద?
అయ్యో దేవుడా,
ఏంది?
మర్యాద ఏందిరా?
నీకేం పుట్టిందిరా లంజోడకా, నీకేం పుట్టిందిరా?
నీకు మంచి మర్యాద ఇచ్చేదేంద్రా? నీకు మంచి మర్యాద ఇచ్చేదేంది?
మంచి మర్యాద ఏంది?
నువ్వు చేసే మంచిగున్నాయా? ఏమనుకుంటున్నావు అసలు నీ గురించి నువ్వు?
సరే కానీ వీళ్ళు వచ్చారు కదా, ఆడ పది రూపాయలు ఉంది, ఐదు ఐదు రూపాయలు కొట్టుకు తీసుకెళ్ళి కొనిచ్చి పంపించేసి.
వాడి ఎక్స్ప్రెషన్స్ ఐదు ఐదు రూపాయలు ఐదు
అవునా
ఐదు ఐదు రూపాయలు, ఐదు ఐదు రూపాయలు.
ఐదు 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 రూపాయలు
మరి
నిన్ను డబ్బులు ఎవరు అడిగిర్రు చెప్పు.
ఎవరికి కావాలి? ఐదు ఐదు రూపాయలు ఎవరికి కావాలి?
మేము డబ్బులు ఇరా అని అన్నాం, మేము రాఖీ అని చెప్పి వచ్చినాము, నువ్వేమో డబ్బుల కోసం అంటున్నావు.
డబ్బుల కోసమేగా వచ్చిండు.
నీ బతుకు మార్పు రాదా?
ఏం చేయాలనుకుంటున్నావురా మరి? నువ్వు ఈడ ఉండదలుచుకున్నావా
ఛీ,
మార్పా?
పోదలుచుకున్నావురా?
వాడికి అసలు రాఖీ కట్టడానికి మనం ఎందుకు వచ్చాము కూడా తెలవట్లేదు నాకైతే.
ఆగా ఆగా ఒక నిమిషం ఆగు. నువ్వు ఎక్కడున్నావు? ఇక్కడున్నావా? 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 నువ్వు ఎక్కడున్నావు?
నాకైతే
ఇక్కడున్నావా? ఇక్కడున్నావా? ఇక్కడున్నావా?
ఎక్కడున్నావు?
ఎక్కడున్నానో
ఒక్క
బెల్ట్
చూపిస్తుందా?
ఒక్క నిమిషం. ఏ కనిపించావు
చేతులు చెప్తా,
ఎక్కడున్నావో చూపిస్తుందా?
ఏమైందిరా నీకు?
సిగ్గులేనేదవా?
కొడుతురు కుక్కని పట్టి ఏమైంది అంటావు?
మరి నువ్వు ఇప్పుడు నువ్వు సోతున్నావుగా, నువ్వు ఏడమంది తాగినావు?
వాడికి మనుషులు ఎక్కడున్నావు కూడా అర్థం కావట్లే, అంత తాగిండు వాడు.
ఆగు
వాళ్ళు రాఖీ కడదామని
ఓవర్ యాక్షన్ చేస్తారా? ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
వచ్చిరా, ఏం చేస్తున్నావు నువ్వు అట్లా?
ఒక్క నిమిషం.
వాడు చూస్తున్నాడు చూడు, వాడు అసలు చేసే శకలు చూస్తే నాకు కోపం వస్తుంది.
నువ్వు అబ్బో నువ్వు కొట్టకని చెప్పినా.
కొట్టకైంది, నువ్వు చేసే ఎట్లుంది?
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది.
ఆహా
ఎందుకురా భరత్ నీ బతుకు చెప్పు, ఎందుకు ఇట్లాంటివన్నీ చేస్తున్నావు?
అవురా, ఎవరా నువ్వు ఉండదలుచుకున్నావా పోదలుచుకున్నావురా?
సిగ్గులేదు. ఏ ఎక్కువ చేస్తున్నట్టు
ఏంది?
ఒక్క నిమిషం.
అనిపించట్లేదా?
వచ్చినారా రాగి కట్టినారా పోయినారా అన్నట్టు ఉండాల.
అయితే
బెల్ట్ తీసినారా కొట్టినట్టు అన్నట్టు ఉండదు.
అంటే నువ్వు తాగి తందన కొడతావురా
ఎక్స్ట్రా చేసినావు అనుకో ముక్కు పగిలిద్ది చెప్తున్నా.
ఆగు ఆగు
లంజోడకా? తాగి తందన కొడతావా పాల్తు లంజోడకా?
సిగ్గులేదురా నీ బతుక్కి?
ఆగు, ఏంది
ఫాల్తుగా
ఆగు, మీరు చెప్తానండి. ఫస్ట్ ఇమో ఫస్ట్ ఇమోతో మాట్లాడతా, తర్వాతకి మీరు.
ఏంది ఏంది? ఆమెతో మాట్లాడే ఈమెతో మాట్లాడేది కాదు.
పోసుకో ఫాల్తుగా.
అక్కరా, అరే లంజోడకా అక్కరా, ఎందుకురా ఇట్లా మాట్లాడుతున్నావు అంటే వాళ్ళగా? నీకేం పుట్టిందిరా?
కనిపిస్తలేనా? అంతగానంగా తాగినవా
చెప్పక్క
ఏ
తాగినవా?
చెప్పక్క,
ఏ వేస్ట్ వాడి బతుకు వేస్ట్.
వాడు ఉండాలనుకుంటున్నా లేవా?
వాడికి అసలు రాఖీ కట్టొద్దు, పాడగట్టు, అసలు రాను కూడా రాకూడదు.
నువ్వు విననే వినవు, నువ్వు వినవు, అది వచ్చింది ప్రాబ్లం.
అసలు వాడు తమ్ముడు అని కూడా యాక్సెప్ట్ చేయొద్దు మనం. చి కన్సిడరేషన్ లోకే తీసుకోవద్దు.
మళ్ళీ పిన్ని ఏ ఊకోరా, మళ్ళీ పిన్ని ఏ ఊకోరా.
అది నిజమే కదా ఎప్పుడు తీసుకున్నారని, అది నిజమే కదా ఎప్పుడు తీసుకున్నారని.
ఎప్పుడు తీసుకున్నాము?
అక్క అక్క అక్క
లే లంజోడక, లే
ఎప్పుడు తీసుకున్నావు?
ఒక ఒక ఏ
వాడి గురించి వదిలే, వాడు ఒక చెత్త కాదు.
వేస్తాను బెల్టు.
నేను ప్రతిసారి చెప్తా వాడిని వదిలేవే, వాడిని అసలు ప్రతిసారి రాకి వద్దు.
ఏ వాడు ఒక్కడే కదా
పిన్ని ఏడుస్తుంది, పిన్ని ఏడుస్తుంది, ఆ తమ్ముడు ఏడుస్తాడు, వాని డైలాగ్ చెప్పి తీసుకొస్తావు.
నడు లంజోడకా, సిగ్గులే లంజోడకా, నడు పాతు లంజోడకా. ఎందుకురా నువ్వు నువ్వు ఎందుకురా ఇట్లా చేసేది పాతు లంజోడకా?
బాధపడతాడని తీసుకొచ్చినాను, వాడు ఇలాంటి వేషాలన్నీ వేస్తాడని నేనేమన్నా
నువ్వు అలా ఉండదలుచుకున్నావా పోదలుచుకున్నావురా?
వాడు చేసే
కల
ఎందుకురా ఇట్లా
శకలు
కన్నా?
దుర్మార్గుడు పని చేస్తున్నావు.
ఐదు కాదు ఆగిపోయి ఐదు ఐదు రూపాయలు తీసుకోమంటే చాలా సంతోషం. ఇంత నీకు అవార్డు ఇస్తుంది.
వాళ్ళు బాధపడుతున్నారా?
అసలు డబ్బులు ఎవరికి కావాలి? ఎన్నో వచ్చి రాఖీ కడదామని చెప్పి
ఎందుకురా ఆ మాటలు?
బాధపడని నేను కూడా డబ్బులు ఇచ్చినోడు బాధపడ్డా, బాధపడని నేను కూడా డబ్బులు ఇచ్చినోడు బాధపడ్డా.
అనుకున్నాం, రాఖీ కడదామని చెప్పి అనుకున్నాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చూడు ఎంత చీప్ గా ట్రీట్ చేస్తుండో మనల్ని.
చీ అదే మరి చీప్గా ట్రీట్ చేస్తున్నా
ఐదు ఐదు రూపాయలు ఏమన్నా ముష్టోళ్ళు అనుకున్నావురా?
అసలు నువ్వేమనుకుంటున్నావురా నీ గురించి?
చీపా?
ఏమన్నా ముష్ ముష్టోళ్ళు అనుకున్నావా? అడకొత్తున్న పది రూపాయలు ఇస్తుర్రా, ఇరవై రూపాయలు ఇస్తుర్రా? ఎవరైనా వచ్చి అడగకుంటారే?
సరే ఇంకో ఐదు రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి పంపి.
ఐదు ఐదు రూపాయలు ఇచ్చేది
అక్క వద్దు, అక్క నిమిషం ఆగలే. ఏయ్, ఏయ్.
ఏమే
ఫస్ట్ బయటికి ఆయన బయటికి నెట్టు,
ఫాల్తుగా
నీకేనా నోరు? మాకు లేదా?
నెట్టు బయటికి నెట్టు,
మాకు లేదా?
సిగ్గులేనేదో
బయటికి తీసేయ్, బయటికి
ఫాల్తుగా వాడిని కొట్టవే.
లేదా బయటికి తీరి
చెత్త నా కొడుకు
మాకు లేదా?
ఫస్ట్ బయటికి తీరి.
మాకు చెప్తున్నాడు తాగొచ్చి
ఫాల్తుగాడు, సిగ్గులేనేదో అనేవాడు.
తాగుబోతు లంచోడుకు ఏం మాట్లాడతాడు మరి?
గాలిగాడు. ఏ ఏందా చూపు? మేము దేనికి వచ్చాం? రాఖీ కట్టడానికి కాదా?
కళ్ళు గుళ్ళు బిక్కులు లంచోడుకులు, గుళ్ళు బిక్కులు వస్తుంది. పాల్తు
వాడికి ఎన్ని చెప్పినా
ఫాల్తు గానివి
గుళ్ళు బిక్కులు
రాదేన్ను, మనం
ఇంత గాలి
లంచోడుకు ఇట్లా తయారైండే.
వెళ్ళిపోదాం. ఛీ, వాడో వేస్ట్ గాడు అసలు.
నేనేం చేయాలి నాకు అర్థం కావట్లేదే.
ఛీ, నీ బతుకు
ఈ లంచోడుకు చేయబట్టి ఇట్లా తయారైండే. ఈ లంచోడుకు ఉండదలుచుకోలేదే, ఈ దేశంలో ఉండదలుచుకోలేదు.
ఫాల్తుగా నీ బతుకి మార్పు రాదారా?
ఏం చేయాలనుకున్నావురా పాల్తు లంచోడుకా?
పోయినసారి ఇట్లే చేసినావు, సర్లే మారుతాడేమో అనుకోని సరే ఎన్ని
ఎందుకురా ఏం చేస్తున్నావు నువ్వు? ప్రతి సంవత్సరం
మార్పు కాదు, వాడు
తిట్లు తిట్టినా నువ్వు.
ఏం చేయాలరా నేను? నా కర్మరా నేను నీ కన్నా నా కర్మ.
ప్రతిసారి మనం ఎంత మన తమ్ముడు అని ఎంతో
ఛీ,
ఎందుకు పుట్టినావురా నా కడుపులో చెడ పుట్టినావు కదరా
హోప్తో వస్తే వాడు ఎలా చేస్తే మనం ఇంత చీప్గా తీస్తున్నాడు.
కాదు పిన్ని, పోయినసారి ఆగు, పోయినసారి ఇట్లనే చేసిండు, సరేలే ఈసారి మార్పు
ఏయ్, ఒక్క నిమిషం ఆగు, ఆగు, ఒక
ప్రతిసారి ఇట్లే చేస్తున్నాడు లంచోడుకు, ఇట్లనే చేస్తున్నాడు.
వస్తుంది అనుకోని పోయినసారి కట్టేసి వెళ్ళిన, కానీ ఈసారి ఇంకా ఎక్స్ట్రా చేస్తుండు
అసలు మాకు ప్రతిసారి
ఆగు,
వాడు.
కాదు, ఆగు కాదు,
ఎన్ని మాటలు అంటుండు చూసినావా?
బయటికి నెట్టు కొడుకుని,
ప్రతిసారి ఇలానే బాధ పెడతాడు. నేను ఇంత దూరం నుంచి వస్తున్నా వాడు రాఖీ కట్టాను వస్తున్నానా లేదా?
బతుకు బతుకు నీ బతుకు
బయటికి నెట్టు
ఎందుకు వస్తున్నా?
పాడుగా, ఎందుకు రాని బతుకు, చచ్చిపోరాదు.
లంచోడుకు, బయటికి నెట్టు, బయటికి నెట్టు ఫస్ట్.
ఒక్క నిమిషం.
పిల్లలు వేసుకొని, చిన్న చిన్న పిల్లలు వేసుకొని నేను ఇంత లాంగ్ జర్నీ ఎందుకు? వాడు బాగుండాలి, రాఖీ కట్టాలని కదా నేను వచ్చేది.
ఎందుకు ఇట్లా బాధ పెడుతున్నావురా?
వాడికి ఏడుందెన్నో అదంతా.
ఎందుకు బాధ ఏడిపిస్తున్నావురా?
నువ్వు ఎటన్నా పో, వాగులో పో, వంకలో పో.
ప్రతి సంవత్సరం ఏడిపిస్తున్నావురా ఆడపిల్లలను? అరే లంచోడక,
బంగ్
నువ్వు ఓవర్ యాక్షన్తో
ఆడపిల్లలను ఏడిపించిన బాగుపడవురా?
వీడి బతుకు
నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు bharath, నేను చెప్తున్నా కదా.
అరే ఆడపిల్లలను ఏడిపించిన ఎప్పుడు బాగుపడరు.
ఎన్నో అవసరం లేదు, వెళ్ళిపోదాంపా.
బంగారం అది, అది గోల్డా?
బంగారమా? ఏమైతే నీకేమైందా?
చెవులో ఉన్న గోల్డా?
ఎన్నో అవసరం లేదు, వెళ్ళిపోదాంపా.
ఆగు,
అవసరం లేదు,
మీరు పోయేది
బ్యాగ్ తీసుకో,
ఇంకోసారి రాము.
ఏ ఆగు, ఒక నిమిషం ఆగు,
బ్యాగ్ తీసుకో.
అవసరం లేదు.
ఆగు, అక్క, ఏ, ఆగు, ఏ,
పాపని
మీరు మీరు పోయేది ఎందుకు?
నోరు మూసుకో అంతే.
మీరు పోయేది ఎందుకు?
నీకు రాఖీ కట్టాల్సిన అవసరం కూడా లేదు.
అక్క, ఏ ఆగు అక్క, అది సరే పోతే పోయినావు కానీ ఆ చెవులో ఇచ్చిపో, పోతే పోయినావు కానీ ఆ చెవులో ఇచ్చిపో,
చల్ నడు నడు ఫాల్తుగా.
మనిషివా పశువా నువ్వు?
అవసరం లేదు.
ఆ చెవులో ఇచ్చిపోయాక
ఫాల్తుగా నీ బతుకు ఎందుకురా?
నువ్వేం కొనిపించ, నాకేం కొనిపించలేదు నువ్వు.
తాగడానికి డబ్బులు లేవు, ఆ చెవులో ఇచ్చిపో, ఆ చెవులో ఇచ్చిపో.
అయిపో, నీకు చెవులే. అబ్బాయి రాడు, అబ్బాయి రాడు.
ఓయ్ ఓయ్.
కావాలా?
నీకు చెవులే కావాలా? ఇంకా అమ్మాయి గాజులు అడగలేదు నువ్వు.
ఆ, అది కూడా ఇచ్చిపో, తాగడానికి లేవు.
చెత్త ముఖం
మీరు ఆడిపోతారే? మీరు ఆడిపోతారు.
ఇంకేం చేస్తాం?
వద్దు పిన్ని.
అవసరం లేదు.
మేము ఎంత చీప్ గా బిహేవ్ చేయాల్సిన అవసరం లేదు. మాతో ఇంత ఘోరంగా బిహేవ్ చేస్తున్న తర్వాత
ఇజ్జత్ పోతుంది, అందరు చూస్తురే మన పరువు.
అందరు చూస్తున్నారు, అందరి ముందు పరువు పోతుందని అర్థమవుతుందా మనకి?
లంజోడుకు సిగ్గులేదు లంజోడుకు. ఆడ ఉండదలుచుకున్నా,
ఛీ, నీ బతుకు పాడు.
ఏ ఆగు, ఏ ఆగు.
ఎందుకురా నువ్వు బతికేది?
ఉండటానికి కాదు ఆ లంజోడు చేసేది. ఏష్టు లంజోడుకు ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు? ఇట్లా తగలబెడుతున్నావు ఎందుకురా?
పోరా చెత్త. ఏ రాను, ఇక అవసరం లేదు ఆడితో.
ఈ పాసు లంజోడుకు ఎందుకు ఇట్లా చేస్తున్నావురా? ఇజ్జత్ తీస్తున్నావురా?
చాలా అసలు ఎన్నిసార్లు బాధపడతాను వీడి వల్ల.
ఏ వాడికి మార్పు రాలేదు, నువ్వు ఇదే లాస్ట్, ఇంకా వాడి దగ్గరికి రాను కూడా రావద్దు.
హ్మ్, దా. అయ్యా, రా, రా, అబ్బా. డాన్స్ చేస్తున్నావు, పోతున్నావు అంటే డాన్స్ చేస్తున్నావు ఏంటి? ఆ?
మీరు పోతే అయితే ఎన్నైనా ఖర్చు అవుతుంది, మీరు పోతే.
వీడికి?
బా, గో, గో.
బయటికి నెడుతుంది.
ఒక ఒక ఒక
బయటికి బయటికి
అగో ఆ డాన్సీ చూడు ఎట్లా చూస్తుందో, నా మామ ఎంత వేస్ట్ గాడు అన్నట్టుగా చూస్తుంది.
ఫాల్తు గాడా.
బుద్ధన్న తెచ్చుకోరాదురా.
మీరు పోతే ఆడికి అలస అవుతుంది. మీరు పోతే ఆడ బయటికి నెట్టు ఫస్ట్. ఆమె నెట్టి
ఆ పనన్నా చేద్దాం, డాన్సీ
నాకు ఎంత కోపం వస్తుందంటే నేను అసలు
అటు పట్టు. వాడిని అసలు ఇప్పుడు గేట్ అవతల వేయాలి.
మా-
సిగ్గులేనిదవా, నీ బతుకు నువ్వు. ఛీ. మనం ఇంకోసారి ఇటు పక్క వస్తే బాగా చెప్తున్నా.
ఇంట్లోకి వచ్చినా బాగోదు, అవసరం లేదు నీతో.